అండి, ఒక మేడం గారు అయితే మనకి అత్తిలి నుంచి ఈ కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, అలాగే నెయ్యి, వెన్న, నెయ్యి రెండు మొత్తం 5 కావాలన్నారు. నేనైతే అవి వారం రోజుల నుంచి అయితే ట్రై చేస్తున్నాను నెయ్యికి. నెయ్యి లేదు కదా మన దగ్గర, నెయ్యి వెన్న లేదు. ఒక 5-6 ఊర్లు అయితే తిరిగాను, అందరికీ చెప్పి అయితే ఉంచాను నెయ్యి కోసం. ఇప్పుడైతే నిన్న రాత్రి అయితే సేకరించాను నెయ్యి వెన్న సేకరించి నేనైతే ఈవేళ అయితే అక్కడికైతే పట్టుకెళ్తున్నాను అనమాట. ఏంటి కొబ్బరి నూనె, కురిడి కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనె, వెన్న, నెయ్యి మీకు ఇవి చూపిస్తాను ఇప్పుడు. ఇదేమో నువ్వుల నూనె అండి, ఇదేమో కురిడి కొబ్బరి నూనె, ఇదేమో వేరుశనగ నూనె, ఇదేమో వెన్న, ఇదేమో నెయ్యి. ఇది ఆవు నెయ్యి, గేదె నెయ్యి కూడా దొరుకుతుందండి మన దగ్గర. అది ఆవు నెయ్యి కూడా ఉందని చెప్పారు. ఇదేమో గేదె నెయ్యి అన్నమాట.
ఇవన్నీ కురిడీలకి అయితే వేసానండి. కొబ్బరి నూనె అయితే కావాలంటున్నారు అందరూ, కొన్ని అయితే కొడుతున్నాం.
కొబ్బరి నూనె అయితే కావాలని అయితే ఫోన్ చేశారండి ఒకరు, కానీ చాలామంది చేస్తున్నారు. కానీ మన దగ్గర అయితే కురిడీలు అయితే లేవు, అందుకని కురిడీలు అయినాయి కొన్ని, అందుకని కురిడీలు అయితే అవి కొట్టి కొబ్బరి నూనె అయితే ఆడేస్తున్నాను. అవి చూపిస్తున్నాను మీకు. ఎక్కువ లేవు మాట కురిడీలు మన దగ్గర, తక్కువ ఉన్నాయి. అవి అయితే కొట్టి కురిడీ అయితే కొట్టేసి వాటిని కొబ్బరి నూనె అయితే ఆడిస్తున్నాను. అవి ఎలా ఆడిస్తున్నానని చూపిస్తున్నాను చూడండి. ఇది ఇంకా ఎక్కువలో చేస్తాను, అది తర్వాత మీకు వీడియో పెడతాను. ఇది ఏంటంటే ఒక్కొక్క అర్జెంటు కొన్ని, అందుకని చేస్తున్నాను అన్నమాట.
కురిడి ఆరిపోయింది అన్నమాట. కురిడి అంటే ఇదే ఆరిపోయింది. ఇలాగా ఆరిపోయిన తర్వాత మనమైతే నూనె ఆడేస్తాం. చూసారు కదా,
ఇదండి కురిడి అయితే మొత్తం నీళ్ళు ఆరిపోతాయి అన్నమాట. నీళ్ళు దీంట్లోనే ఆరిపోతాయి. ఆరిపోయిన తర్వాత అప్పుడైతే మనం ఈ డైరెక్ట్గా కొట్టేసి నీళ్ళు కొబ్బరి నూనె అయితే ఆడించేయటం అన్నమాట. ఇంకా ఎండబెట్టడం అలాంటివి ఏం అక్కర్లేదు, డైరెక్ట్గా కురిడి కొట్టేసి కొబ్బరి నూనె అయితే ఆడేస్తాం.
ఇవి అయితే కురిడీలు అయితే ఒలిచేసామండి. కాయలు ఒలిచేసిన తర్వాత ఇప్పుడు కురిడీలు తీసాం. తీసిన తర్వాత ఇవి ఇప్పుడు చక్రాల కింద అయితే కొయ్యాలి, సెంటర్ చేసి కొయ్యాలి. అవి సెంటర్ చేసి కోసిన తర్వాత మళ్ళీ వాటిని కొంచెం నువ్వు గానుగులో వేయాలంటే అప్పుడు సన్నగా అయితే కట్ చేయాలన్నమాట. కొన్ని తక్కువ కదా అది. ఇప్పుడైతే మనం సెంటర్కి అయితే కోస్తున్నాను ఇవన్నీ కూడా, కురుడీలన్నీ కూడా మీకు చూపిస్తాను. కురుడీలు అంటే ఏంటి ఏంటి అనేది కూడా చూపిస్తాను. మామూలు పచ్చి కొబ్బరి వేరు, నీలాడి కొబ్బరి వేరు, కురిడి వేరు. కురిడి అనేది కొబ్బరి ఒలిసిన తర్వాత పచ్చి కొబ్బరి తొక్క తీసిన తర్వాత అవి అయితే పైన అయితే అటుకు మీద వేస్తారు. అప్పుడు ఆరిపోతాయి అన్నమాట. ఆరిపోతే ఇలా తయారవుతాయి అన్నమాట. ఇవి కొబ్బరి, ఇది ఒరిజినల్ కురిడి కొబ్బరి. ఇవైతే మనం డైరెక్ట్గా చెట్టు మీదే నీళ్ళు ఆరిపోయినాయి అన్నమాట. చెట్టు మీద నీళ్ళు ఆరిపోయి పడ్డ కాయలు ఇవన్నీ కూడా నీళ్ళు ఆరిపోయి కురిడీలు అయితే అయిపోయినాయి అన్నమాట.
కొబ్బరి నూనె అయితే ఆల్రెడీ వచ్చేస్తుంది. డైరెక్ట్గా మనం ఇలాగ కురిడీలు అట్టుకెళ్ళి ఆడించేసుకోవచ్చు కొబ్బరి నూనె. కురిడి ఎక్కువైపోయింది అనుకోండి, కురిడి ఎక్కువ టైం అయిపోయింది అనుకో, ఇలాగ ఆరిపోయి ఇదంతా పొట్టు కింద అయితే అయిపోతుంది అన్నమాట. ఇంకా కురిడి ఇంకా పొట్టు కింద అయిపోయి పని చేయదు ఇంకా అది ఎక్కువ నిలవ ఉంటే. ఇగో ఇవి చూస్తున్నారు కదా, ఇవి ఇంకా నీళ్ళైతే ఆరిపోయినాయి కానీ ఇంకా కురిడి అవ్వాలి. నూనె వస్తుంది చూసారా, ఇంకా కురిడి అవ్వాలి ఇవి, అంటే ఇంకా ఆరాలి.
ఇవి కురిడి నీరు ఆరిపోయింది కానీ ఇంకా కొంచెం ఉండాలన్నమాట. ఇంకో 15 రోజులు నెల ఉంటే ఇంకా డ్రై అయిపోతుంది అన్నమాట గట్టిగా. ఇప్పుడు మనం కోసం చూసారు, ఇగో ఇలాగైతే బాగా డ్రై అయిపోతాయి. అప్పుడు మనం కొబ్బరి నూనె అయితే ఆడించేయాలి. ఇప్పుడు మనం ఈ కొబ్బరి నూనె, ఈ కొబ్బరికాయ చెక్కలను ఇప్పుడైతే మనం కట్ చేసాం కదా సెంటర్గా. ఇప్పుడు అట్లా సన్నగా తరగాలి. సన్నగా తరిగి గానుగలు అయితే వేయాలి. ఇది చూసారా, ఇది ఇలాగా ఇలా సన్నగా తరిగిన తర్వాత ఒక కొంచెం ఎండలో కొంచెం దెబ్బ పెట్టుకుని పట్టిపోవడమే. ఇప్పుడు నేను ఆడించే కొబ్బరి నూనె డైరెక్ట్గా మీరు వంట కూడా వండుకుని తినొచ్చు అన్నమాట. అంత స్వచ్ఛమైన కురిడి కొబ్బరి నూనె. నేను ఇదే ఎక్కువ సేల్స్ చేస్తున్నానండి, ఎవరికి కావాల్సిన సరే. అంటే ఇప్పుడు బాగా రేట్ ఎక్కువైతే ఉన్నాయి. మన కేజీ వచ్చి 350 రూపాయలు కురిడీలే పడుతున్నాయి. మనం కేజీ మనమేమో 600కి అమ్ముతున్నాం. అది
మనల్ని అయితే సబ్స్క్రైబర్లు ఎండి చేపలు, ఎండ్రీలు, మెత్తళ్ళు ఇవన్నీ అడుగుతున్నారండి. కొంతమంది అయితే చాలామంది అడుగుతున్నారు. నేను అందుకని ఎండ్రీలు 2 రకాల ఎండ్రీలు, మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు, చీరమంటారు కదా అవి, చప్పుడు చేపలు, ఇవన్నీ కూడా తట్టాలు, ఇవన్నీ సముద్రం పండు కప్ప తట్టాలు, ఇవన్నీ కూడా తెచ్చానండి. ఒకసారి మీకు అయితే చూపిస్తున్నాను. ఎవరికన్నా కావాలితే మీరైతే ఆర్డర్ అయితే పెట్టచ్చు. ఓకేనండి, మీకైతే ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి.
ఇవే ఎండి రొయ్యలు. ఎండి రొయ్యలు పెద్ద మాట, మంచి క్వాలిటీ ఎండి చేపలు. మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు అంటారు కదా, మెత్తళ్ళు, పాల మెత్తళ్ళు, రొయ్యి పొట్టు, ఇవన్నీ కూడా మంచి గోదావరి అన్నీ కూడా అమ్ముతున్నాను.
oil అయితే వేరుశనగ నూనె, నువ్వుల నూనె మొత్తం ఇవన్నీ కూడా పంపడం అయితే జరుగుతుంది. మనమైతే కురిడీలు అయితే ఆడించేసాం. ఇది కొబ్బరి నూనె మనకు వచ్చింది. ఆ కురిడీలు ఆడించిన తర్వాత వచ్చిన కొబ్బరి నూనె అయితే ఇది. చూసారా ఎంత స్వచ్ఛంగా ఉందో కొబ్బరి నూనె, కురిడి కొబ్బరి నూనె. ఇది మనం డైరెక్ట్గా వంటలకైతే వండుకుంటారు అన్నమాట, వండుకోవచ్చు ఇవన్నీ కూడా మనకి. అందుకనే ఒరిజినల్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్యూర్ అయితే ఇవ్వుతుంది అనమాట అందరికీ కూడా. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పండి, నేనైతే ఫోన్ నెంబర్ అయితే పెడతాను.
అండి ఒక మేడం గారు అయితే మనకి అత్తిలి నుంచి ఈ కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె, అలాగే నెయ్యి, వెన్న రెండు మొత్తం 5 కావాలన్నారు. నేనైతే అవి వారం రోజుల నుంచి అయితే ట్రై చేస్తున్నాను నెయ్యికి. నెయ్యి లేదు కదా మన దగ్గర, నెయ్యి వెన్న లేదు. ఒక 5-6 ఊర్లు అయితే తిరిగాను, అందరికీ చెప్పి అయితే ఉంచాను నెయ్యి కోసం. ఇప్పుడైతే నిన్న రాత్రి అయితే సేకరించాను నెయ్యి వెన్న సేకరించి నేనైతే ఈ వేళ అయితే అక్కడికైతే పట్టుకెళ్తున్నాను అనమాట. ఏంటి కొబ్బరి నూనె, కురిడి కొబ్బరి నూనె, వేరుశనగ నూనె, నువ్వుల నూనె, నువ్వుపప్పు నూనె, వెన్న, నెయ్యి. మీకు ఇవి చూపిస్తాను ఇప్పుడు. ఇవి
వెన్నని నెయ్యి తీసుకొచ్చాను కదా, తీసుకొచ్చిన తర్వాత రాత్రి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఫ్రిడ్జ్లో పెట్టి ఇప్పుడైతే బయటకైతే తీసి మీకు అయితే చూపించడం అయితే జరుగుతుంది. ఇవి నెయ్యి అని వెన్న మనం ఒక మూడు ఊర్లకైతే చెప్పాను, మనకి వెన్న కావాలని నెయ్యి కావాలని చెప్పాను. ఇవైతే టెస్టింగ్కి మాత్రమే పంపుతున్నాను.
వెన్న అండి, వెన్న అంటే ఆవిడకి అయితే ఎక్కువ కావాలన్నారు, 5 కేజీలు వెన్న కావాలి, ఒక 5 కేజీలు నెయ్యి కావాలన్నారు. ప్రస్తుతానికి అయితే అర కేజీ నెయ్యి అయితే సేకరించాను, పట్టుకెళ్ళి చూపిస్తాను. ఇది అర కేజీని, ఇదైతే కేజీ నెయ్యి ఇది సేకరించాను. 2 కేజీలు నెయ్యి, అర కేజీ వెన్న ప్రస్తుతానికి అటుకెళ్ళి చూపిస్తాను. ఆవిడకి నచ్చితే అప్పుడైతే అందరికీ చెప్పు ఉంచాను, ఒక 4 ఊర్లకి అయితే చెప్పు ఉంచాను. వాళ్ళందరూ సేకరిస్తే అప్పుడు ఆవిడకి నచ్చితే ఆవిడైతే పంపుతాను అనమాట. ఆవిడైతే టెస్టింగ్ ఈ 2 కేజీలు నెయ్యి, అర కేజీ వెన్నం పట్టుకెళ్తున్నాను. అలాగే ఒక కురిడి కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వేరుశనగ నూనె అది చూపిస్తాను. అది ఇదేమో నువ్వుల నూనె అండి, ఇదేమో కురిడి కొబ్బరి నూనె, ఇదేమో వేరుశనగ నూనె, ఇదేమో వెన్న, ఇదేమో నెయ్యి. ఇది ఆవు నెయ్యి, గేదె నెయ్యి కూడా దొరుకుతుందండి మన దగ్గర. అది ఆవు నెయ్యి కూడా ఉందని చెప్పారు. ఇదేమో గేదె నెయ్యి అన్నమాట.
నెయ్యి అయితే ఇదండి, మీరు నెయ్యి అయితే చూడొచ్చు. ఇవి మూడు ఊర్ల నుంచి అయితే తీసుకొచ్చాను. ఒక నెయ్యి ఒక దిక్కు నుంచి, అలాగే మూడు ఊర్ల నుంచి అయితే తీసుకొచ్చాను నెయ్యి. మీరు ఎవరికి కావాల్సిన కూడా మీకు ఇందులో నా ఫోన్ నెంబర్ అయితే పెడతాను, 9951704316 అండి. మీకు ఎవరికి కావాల్సిన సరే నాకు ఫోన్ చేసి వాట్సాప్లో మెసేజ్ పెడితే నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. మన దగ్గర వచ్చేసి వేరుశనగ నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె, ఎండ్రాయిలు, ఎండు చేపలు, మెత్తల్లో, పాల మెత్తల్లో, రొయ్య పొట్టు, ఇవన్నీ కూడా దొరుకుతాయి. మీకు ఎవరికి కావాల్సిన కూడా చెప్పొచ్చు. అలాగే పచ్చి గోదావరి పండుగప్పలు, రొయ్యలు, గోదావరి రొయ్యలు, పులసలు ఇవన్నీ కూడా పచ్చివి అయితే మాత్రం ఆర్డర్ తీసుకున్నాక ఎవరికైనా కావాలంటే పంపడం అయితే జరుగుతుంది. ఎండి ఈ కొబ్బరి నూనె, ఎండి ఇవన్నీ కూడా, నువ్వుల నూనె, వేరుశనగ నూనె ఇవన్నీ కూడా మన దగ్గర అయితే ఉంటాయి. పచ్చివి మాత్రం ముందు ఆర్డర్ తీసుకున్న తర్వాత పంపడం అయితే జరుగుతుంది. ఎవరైనా కావాలి అని ఇంపార్టెంట్గా అడిగితే మాత్రమే పంపడం అయితే జరుగుతుంది. అవి ఇవన్నీ కూడా మన దగ్గర ఉంటాయి. నెయ్యి అయితే చూసుకోవచ్చు మీరు. నెయ్యి అయితే ఇవి మీకు ఎవరికి కావాల్సినా కూడా నాకైతే వాట్సాప్లో మెసేజ్ అయితే పెట్టండి. అలాగే Ramana videos YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నేనైతే మీకు పంపడం అయితే జరుగుతుంది. వేరుశనగ నూనె, నువ్వుల నూనె అయితే మనం సొంతంగా అయితే ఆడిస్తామండి. మనం సొంతంగా ఆడించి అయితే పంపడం అయితే జరుగుతుంది. మీకు అన్నీ కూడా నెంబర్ 1 క్వాలిటీ అయితే పంపడం అయితే జరుగుతుంది. ఏం పంపినా కూడా నేను నెంబర్ 1 పంపుతాను. ఇంకా చూస్తున్నాను తేనె కోసం అయితే ఒరిజినల్ తేనె ఎక్కడ దొరుకుతుందా అని చూస్తున్నాను. అలాగే జీడిపప్పు కూడా చూస్తున్నాను. జీడిపప్పు గుడ్లు మంచి సైజ్ అయితే చూస్తున్నానండి.